Hi viewers, కొద్దిసేపు క్రితమే పేపర్లెస్ క్యాబినెట్ మీటింగ్ ఎక్కడ AP లో 2014 నుంచి 2019 మధ్య ఈ క్యాబినెట్ మీటింగ్ అన్నప్పుడు మొత్తం ట్యాబ్స్ ఉంటాయి. వాటిలోనే ఈరోజు మనం ఏం డిస్కస్ చేయాలి అండ్ మనం వచ్చేసి ఏ అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అండ్ కొత్తగా మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏంటి, గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంది అంటే మొత్తం కూడా డాక్యుమెంట్ ఫార్మాట్స్ అన్నీ కూడా అందులోనే ఉంటాయి. అంటే ఏంటి, పేపర్లెస్ అన్నట్టు, పేపర్లని సేవ్ చేద్దాం, చెట్లు కాపాడుకుందాం అని. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, పాపం ఈ ట్యాబ్లు కంప్యూటర్లు ఇవన్నీ వద్దనుకున్న మరి ఏంటో కానీ అవన్నీ ఉంటాయి, మరలా అవన్నీ ఉంటాయి, అయినా సరే పేపర్లు. సో అదేమంటే చంద్రబాబు నాయుడు తీసుకుందా నేను ఎందుకు తీసుకుంటాను డెసిషన్ అని చెప్పేసి అనుకున్నాడు. చే ఆయన ప్రెసిడెంట్ నాకెందుకు అనుకున్నాడు. ఇంకా నయం కుడి చేత్తో అన్నం తినటం చంద్రబాబు కనుక అందరికీ అదే కంటిన్యూ అవ్వాలేనో ఏదైనా చెప్పుంటే దాన్ని కూడా చచ్చా మనకెందుకు కుడి చేత్తో తినటం అని చెప్పేసి ఎడమ చేత్తో ట్రై చేసాడేమో. లేదంటే చేత్తో తినటం చంద్రబాబు చెప్పాడంటే అవునా అట్టని కాలుతో తింటానని చెప్పి ట్రై చేసాడేమో. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఎటకరంగా అంటున్నానంటే చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేసిన ఏ ఒక్క మంచి పనిని కూడా జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేయాలి. అది నా బాధ అంత, అంతకుమించి ఏం లే. మరీ ముఖ్యంగా అమరావతి ఆ దానిలో ఆ ఒక్క విషయంలోనే ఎప్పుడైతే ప్రజావేదిక కూల్చాడో, ఎప్పుడైతే మూడు రాజధానులు అన్నాడో, ఇక అప్పటి నుంచి నాకు జగన్ అన్న YCP అన్న కంపరం అన్నమాట. సరే పాయింట్కి వస్తున్నా. ఈరోజు 269 సూపర్ న్యూమరీ పోస్టులు ఏవైతే మున్సిపల్ శాఖలో ఉన్నాయో వాటిని భర్తీ చేయమని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 2771 రేషన్ దుకాణాలు కొత్తవి రాబోతూ ఉన్నాయి. ఇక గ్రౌండ్ లెవెల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా క్యాబినెట్ దృష్టి కనుక తీసుకువస్తే ఖచ్చితంగా వాటికి సొల్యూషన్ అంటే ఏ రకంగా ఆ సమస్యను ఓవర్కమ్ చేసే విధంగా దానికి పరిష్కార మార్గం అన్నట్టు. ఇక పోలవరం లెఫ్ట్ కెనాల్ ఉంది, ఎడమ కాలువ, దాని కెపాసిటీ 6000 క్యూసెక్ల కెపాసిటీ ఉండేలాగా దాని విస్తరణ పనులు ఎక్కడైతే ఆపినా దానికి మరలా కంటిన్యూ చేసే విధంగా. అండ్ రూరల్ లెవెల్లో అంటే గ్రామాల్లో వచ్చేటప్పటికి ఎలా అంటే ఈ నీటి సంఘాలు ఉంటాయి అన్నమాట కొన్ని, మరలా వాటిని బలోపేతం చేసే విధంగా ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక అస్తవ్యస్తంగా చేసి పడేశారు అవన్నీ కూడా పక్కన పెట్టేసి అగైన్ ఊళ్ళల్లో రైతులంతా కూడా ఏకమై సంఘటితంగా ఉంటూ వాళ్ళ పొలాలకు నీళ్లు తీసుకునే విధంగా కాలువల నుంచి నీళ్ళు ఎలాగా, చెరువు నుంచి నీళ్ళు ఎలాగా, నదుల నుంచి నీళ్ళు ఎలా ఏంటి మొత్తం కూడా ఫుల్ఫిల్ చేసే విధంగా స్టెప్స్ అయితే తీసుకుంటూ అనమాట. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. ఎక్కడ కూడా దీని ఏమంటారు, ప్రచార ఆర్భాటానికి పోయో, లేదు మాకు అధికారం ఉందనో హంగు ఆర్భాటాలతో ఓవర్ యాక్షన్తో మేము ఏది చెప్తే అదే అన్నట్టుగా ఏదీ వద్దు. అన్నీ కూడా పద్ధతిగా చేసుకుంటూ వెళ్దాం, ప్రజలంతా కూడా గొప్పగా ఉండాలి అన్న వేలోనే కూటమి ముందుకు వెళ్తూ ఉంది. అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారైనా, రిమైనింగ్ మంత్రులంతా కూడా కలగలిసి సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా ఇదిగో మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నాం, ఇదిగో ఇదేంటి ఓకే అనుకున్నానంటే అవునా sir, okay sir, okay sir, no discussion, just Jagan చెప్తాడు ఊగొట్టాలి అంతే, పేరుగా క్యాబినెట్ మీటింగ్లు. అలా కాదు, ఇక్కడ అధికారులు చెప్పేవి అదేవిధంగా మంత్రులు చెప్పేవన్నీ విన్న తర్వాతనే దాన్ని ఆ తర్వాత అసలు విషయం ఏంటనేది ఫైనలైజ్ చేయాలి. దీనికి ముందు వాళ్ళ దగ్గర క్లారిటీ ఉంటే కోసం ఏదైతే డిస్కస్ చేయాలో టాపిక్ అంతా కూడా వాళ్ళకి ఆల్రెడీ ట్యాబ్స్కి పంపిస్తారు, సిస్టమ్స్కి వాటికి. అది చూసుకొని ఆ తర్వాత సబ్జెక్ట్తో కూడి డిస్కషన్, డిస్కషన్ తర్వాతే ఫైనల్ Decisions అన్నట్టు. ఈరోజు అదే జరిగింది.